క్రియేటివిటీ పేరుతో వెర్రి తలలు వేయడం ఇటీవలి కాలంలో నిత్యకృత్యంగా మారింది. యూట్యూబ్, సోషల్ మీడియాల్లో నిరంతరం తమ క్రియేటివిటీని ప్రదర్శించేందుకు తహతహలాడే కొందరు దీనిని చాలా విధాలుగా దుర్వినియోగం చేస్తున్నారని విమర్శలొస్తున్నాయి. ఇప్పుడు అలాంటి ఒక పైత్యాన్ని ప్రదర్శించిన మహిళా ర్యాపర్ తీవ్ర విమర్శల పాలైంది. Genesis Yasmin Mohanraj ముప్పై నాలుగు అనే Canadian rapper కళ పేరుతో దేవుళ్లను అపహాస్యం పాల్జేయడమే లక్ష్యంగా పెట్టుకోవడం చర్చగా మారింది. ఒక ఒంటరి మహిళ న్యూనత, దారుణమైన ఆలోచనల్ని ప్రతిబింబించే వీడియో ఇది. ఓవైపు హిందూ మతాన్ని, మరోవైపు క్రైస్తవ మతాన్ని కూడా ఈ Canadian rapper కించపరిచింది. ముందుగా Genesis యాస్మిన్ ఏ మతస్థురాలు అన్నది అటుంచితే, తను క్లియర్ కట్గా హిందువులు, క్రిస్టియన్లను టార్గెట్ చేయడం స్పష్టంగా తెలుస్తోంది. హిందూ దేవత కాళీమాత రంగుని ఉపయోగించుకుంది. దేవతల రూపాన్ని రీక్రియేట్ చేయదలిచింది. కానీ దానిని కూడా కాస్ట్యూమ్లో లైంగికతతో కించపరిచింది. ఏసుక్రీస్తు శిలువను అపహాస్యం పాల్జేసేలా అభ్యంతరకర రీతిలో ఉపయోగించింది. అయితే ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఇది publicity stunt అని అర్థం చేసుకోగలరు. క్రియేటివిటీ పేరుతో ఎదుటివారిని కించపరచడం ద్వారా తాను సాధించాలనుకున్నది యాస్మిన్ సాధించి ఉండొచ్చు. కానీ ఇలాంటి ప్రమాదకరమైన ర్యాపర్లు ప్రపంచానికి అవసరం లేదు. సంగీతాన్ని లైంగికతతో ముడిపెడుతూ ఈ వీడియోని సృష్టించడం ద్వారా లేడీ ర్యాపర్లో నీచత్వం బయటపడింది. ఇది చాలా చవకబారైన ప్రదర్శన. ఇలాంటి దారుణమైన ప్రయోగాన్ని సహించేందుకు ప్రజలు సిద్ధంగా లేరు. మనోభావాలను కించపరిచే ఇలాంటి దారుణమైన వీడియోలను YouTube ban చేయాలని ప్రజలు కోరుతున్నారు.